Welcome to Swaraj News. S R F Abdul Kalam Olympiad విజేతల బహుమతుల కార్యక్రమానికి ఎమ్మెల్సీ కోదండరాం ఆహ్వానించిన ఎస్ఆర్ఏ ఫౌండేషన్ అధ్యక్షుడు తుమ్మా మరేష్. ఈ నెల పద్దెనిమిదిన రవీంద్ర భారతిలో విజేతలకు బహుమతుల కార్యక్రమం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా ఎస్ఆర్ఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అబ్దుల్ కలాం ఒలింపియాడ్ విజేతలకు బహుమతుల కార్యక్రమానికి ఎమ్మెల్సీ కోదండరాం హాజరవుతున్నారు. శుక్రవారం హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఎస్ఆర్ఎఫ్ ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మా అమరేష్, ఇక పోపా రాష్ట్ర అధ్యక్షులు శామంతుల శ్రీనివాసులు కలుసుకొని ఎస్ఆర్ఎఫ్ ఒలింపియాడ్ విజేతల బహుమతుల కార్యక్రమానికి హాజరు కావాలని ఆహ్వానించారు. దానికి సానుకూలంగా స్పందించి ఎమ్మెల్సీ కోదండరాం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎస్ఆర్ఎఫ్ చేస్తున్న ఒలింపియాడ్ పరీక్షలను, సేవా కార్యక్రమాల బ్రోచర్ను క్షుణ్ణంగా పరిశీలించి ప్రత్యేకంగా అభినందించారు. సమాజం కోసం విద్యార్థుల ప్రతిభను వెలికితీసేందుకు చేస్తున్న ప్రయత్నం అనిర్వచనీయమని కొనియాడారు. అనంతరం ఒలింపియాడులో సత్తా చాటుతున్న విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఒలింపియాడ్ పరీక్షల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతుల కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖతో పాటు ఎమ్మెల్సీ కోదండరాం, పలువురు ప్రముఖులు హాజరవుతున్నారని అమరేష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు సకాలంలో హాజరై బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Swaraj News C E O Pulikanti Rajender, S R F secretary Thotaraju పాల్గొన్నారు.
పోరా రాదా.
దీవి సుబ్బారామయ్య గారు మాకు గౌరవ అధ్యక్షులు.
ఉమ్,
మా మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవార్డ్స్ ఇస్తుంటాం పిల్లలకి, టీచర్స్కి ఎవ్రీ ఇయర్ ఇస్తుంటాం సార్.
ఉమ్.
ఈ సంవత్సరం రవీంద్ర భారతిలో వచ్చాం సార్.
పద్దెనిమిదా?
పద్దెనిమిది.
శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అబ్దుల్ కలాం ఒలింపియాడ్ నిర్వహించారు. ఈ ఒలింపియాడులో విజేతలైన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంత రాష్ట్ర స్థాయి పరీక్షలో విజయం సాధించటం మామూలు విషయం కాదు. మీ అందరికీ శుభాకాంక్షలు.
ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభ, ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసి పద్మశాలిల సత్తా చాటాలి. కమర్తపు మురళి, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.